మన కల్వరి టెంపుల్ నంబూర్లో ఆ 15 ఎకరాల స్థలంలో ఒక ప్రాచీనమైనటువంటి గెస్ట్ హౌస్ ఉంది. 1924 అక్కడ ఫలకం. అంటే ఎన్ని సంవత్సరాలు అయింది? ఆ ఇల్లు సుమారు 100 సంవత్సరాల క్రితం నిర్మించబడింది. ఓకే, అప్పుడు మన సహోదరులను అడిగాను, ఈ 100 సంవత్సరాల క్రితము నిర్మించబడినటువంటి ఇంట్లో ఎవరున్నారయ్యా కనుక్కోండి అని చెప్పి అడిగితే, వాళ్ళు చరిత్ర పుటల్లోకి వెళ్ళి వాళ్ళని వీళ్ళని వీళ్ళని వాళ్ళని అడిగిన తర్వాత తెలిసింది ఏమిటంటే, ఆ గెస్ట్ హౌస్లో ఆ ఇంట్లో ఒక మిస్సమ్మ ఉండేదట. ఏం చేసేదో తెలుసా? ఆ ఇంట్లో మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసేదట. ఇప్పుడు ఆ ఉందా? లేదు. కానీ దయచేసి గమనించండి, ఆమె చనిపోయింది. కానీ 100 సంవత్సరాల తరువాత నా దేవుడు ఆమె ప్రార్థనకు ప్రతిగా అక్కడ మందిరాన్ని స్టార్ట్ చేశాడు. ఆంధ్ర రాష్ట్రంలోనే అతి పెద్ద మందిరము అదిగో అదే స్థలంలో నిర్మించబడిన కారణం తెలుసా? నేను నమ్ముతున్నాను, ఆ మహాతల్లి చేసిన ప్రార్థన ఫలితం. చూస్తున్నారా మీరు? namburu మందిరం ఎంత అద్భుతంగా ఉందో చూసారా? ఎంత అందంగా ఉందో చూసారా? 100 సంవత్సరాలు అయినప్పటికీ కూడా నా దేవుడు ఆ తల్లి చేసిన ప్రార్థన మర్చిపోలేదు. తల్లి, నువ్వు చేసే ప్రార్థన నా దేవుడు మర్చిపోడు. నువ్వు చేసే ప్రార్థన తండ్రి నా దేవుడు మర్చిపోడు. కాబట్టి ప్రార్థన చేయి. రాబోయే సంతతి సంతతి కోసం ప్రార్థన చేయి, తప్పేం కాదు. ఎందుకని నువ్వు ఈ లోకయాత్ర ముగించి పరలోకానికి వెళ్ళిపోవచ్చు, కానీ నువ్వు చేసిన ప్రతి ప్రార్థన అక్కడ జ్ఞాపకంలోనికి వస్తుంది, మర్చిపో.